హాయ్ అండి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా అయితే ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత పక్కింటి అక్క వాళ్ళకి కార్తీక నోము ఉందంటే వెళ్ళాను. నేను కూడా కాసేపు పూజలో కూర్చుని అక్క నేను కలిసి టెంపుల్ కి వెళ్ళాము. కార్తీక పౌర్ణమి నోము నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి లేదు, మా అత్తయ్య వాళ్ళకి కూడా లేదనమాట. పూజ అవ్వగానే మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళాం. మేము వెళ్ళేసరికి ఫుల్ జనాలతో నిండిపోయింది శివాలయం అంతా. అందుకనే కాసేపు అక్కడ కోలాటం చేస్తుంటే ఆ కోలాటం చూస్తూ ఉన్నాం. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. జ్వాలాతోరణం కూడా అప్పటికే వెలిగించేశారు. జ్వాలాతోరణం వెలిగించే టైంలో అయితే ఫుల్ గూస్ బంప్స్ వస్తాయి. నేనైతే ఈ సంవత్సరం మిస్ అయిపోయాను. ఇంకా గుళ్ళోకి వెళ్ళి చూసేసరికి ఫుల్ ఉన్నారనమాట జనాలు. మేము ప్లేస్ కోసం సెర్చ్ చేస్తున్నాం, ఎక్కడ కూర్చొని దీపం పెట్టుకోవాలా అని. ఇంకా నేను మా అక్క వెళ్ళి తులసి కోట దగ్గర ఫస్ట్ దీపం పెట్టేశాము. ఇంతకీ నాకు ఒక డౌట్, అసలు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నోము ఎందుకు జరుపుకుంటారో చెప్పండి. నాకైతే కంప్లీట్ గా తెలీదు, సగం సగం తెలుసు. అది కూడా మా అక్క పిలిచింది కాబట్టి వెళ్ళి చూశాను కాబట్టి ఆ కొంచెమైనా తెలుసు, లేకపోతే అది కూడా తెలియకపోదును. ఇంకా నేనైతే తులసి కోట దగ్గర ముగ్గు వేసి వరిపిండి ప్రమిద తయారు చేసి దీపం వెలిగించుకున్నాను. టెంపుల్ కి వెళ్తానో లేదో అనుకున్నాను, ఎందుకంటే అదే రోజు మా పాపకి వ్యాక్సిన్ వేసామన్నమాట. ఫుల్ ఏడుస్తూనే ఉంది. కానీ నేను రెడీ అయిపోయేసరికి పాప పడుకుని పోయింది అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి దేవుడి దగ్గర దీపం కూడా పెట్టేశాను. కార్తీక పౌర్ణమి కదా, చాలా అంటే చాలా టైం పట్టింది దీపం పెట్టడానికి, ఎందుకంటే చాలా మంది జనాలు ఉన్నారు. ఇంకా మేము దీపాలు పెట్టేసిన తర్వాత పంతులు గారికి స్వయం పాకం ఇచ్చేసాం. నేనైతే ఉసిరికాయ దీపం, వరిపిండి దీపం పెట్టాను. ఇంకా గుళ్ళో పూజ అంతా ముగించుకొని మేము ఇంటికి వచ్చేసాం. జ్వాలా తోరణం వెలిగించే టైంలో నేనైతే లేను, కానీ మా అక్క వీడియో తీస్తే పెట్టమని చెప్పాను. ఎందుకంటే జ్వాలా తోరణం అంటే ఏంటో మీకు కూడా తెలియాలి కదా. జ్వాలా తోరణం వెలిగించాక పార్వతీ పరమేశ్వరులను పల్లకిలో 3 సార్లు తిప్పుతారు. చూడ్డానికి చాలా కనులు విందుగా ఉంటుంది. ఎట్ the time చాలా భయం కూడా వేస్తుంది. జ్వాలాతోరణం విభూతిని మేమైతే బొట్టు పెట్టుకుంటాం. ఈ జ్వాలాతోరణం వెనకాతల ఒక లైఫ్ లెసన్ ఉంది, అదేంటో అర్థమైతే కామెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇంతే, బాయ్.